విషయాన్ని ఆ పేజీలు కొంత చదువుతూ చదువుతూ ఇది భలే ఉంది సార్, దీన్ని నేను ప్రింట్ చేస్తాను అంటారు. అంతే, నేను అడిగింది ఏం కాదు, నేను అసలు ఆశించనిది, చేయాలని కూడా ఎప్పుడు అనుకోలేదు. అన్న తర్వాత ఇదేమిటి ముప్పై రెండు పేజీలు, మొట్టమొదటి నేను చెప్పిన సంపూర్ణ జీవితం అనేది ముప్పై రెండు పేజీలు. అది కొంత ఫిలసాఫికల్గా కొంత ఇదిగా యోగా సంబంధం. ఇది దీనికి ముందు కారణం ఏమిటంటే ఇక్కడ స్కై అనేటువంటి దానికి కొంత వాళ్ళకి చెప్పడం, కానీ అద్దంకిలో చాలా సందర్భాల్లో నేను మాట్లాడవలసినప్పుడు వీటి గురించి అంతా ప్రస్తావించవలసి వచ్చింది. అందుకని రాసినటువంటి వ్యాసం అది. ఆ తర్వాత ఇది మరీ చిన్నదిగా ఉంది అంటే అప్పుడు వెనక ఉన్నటువంటి దేహమే బిషక్కు, బిషక్కు అంటే వైద్యుడు అని అర్థం. ఎందుకు అంత పెద్ద ఆ పదం వాడానంటే కనీసం అప్పుడైనా డిక్షనరీ చూస్తారో ఎవరైనా అడుగుతారేమో అని. అసలు తెలుగు డిక్షనరీ ఉందా లేదా అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. అసలు తెలుగు కూడా డిక్షనరీ సార్.